ప్రకాశం జిల్లా కొనకమిట్ల గ్రామం ప్రశాంతంగా ఉన్న ఈ ప్రాంతాన్ని కలుషితం చేయటమే జగన్ పొదిలి పర్యటన ఉద్దేశం. మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ఈరోజు కొనకమిట్ల మండలంలోని కొనకమిట్ల గ్రామంలో రాజధాని మహిళా రైతులపై జగన్ సొంత మీడియా సాక్షి ఛానల్ రిపోర్టర్లపైనే కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజు చేసిన సభ్య సమాజం వినలేని వ్యాఖ్యలను నిరసిస్తూ మహిళలు భారీ ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ నిరసన ర్యాలీ కొనకమిట్ల బస్టాండ్ నుండి పోలీస్ స్టేషన్ వరకు నిర్వహించారు. ఈ నిరసన ర్యాలీకి సంఘీభావంగా మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి విచ్చేసి ప్రసంగించారు.
మహిళలంటే గౌరవం లేనటువంటి ఇటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలనకి, దుర్మార్గమైనటువంటి పార్టీలకి వంత పాడుతున్నటువంటి వాళ్ళకు కూడా మనం తగిన గుణపాఠం చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నా. ఎందుకంటే మహిళలంటే గౌరవం లేని కాడ, మహిళలను ఏడిపించిన కాడ ఏ రాజ్యం కూడా సంతోషంగా ఉండదు. మన రాజ్యం కూడా సంతోషంగా ఉండబోతా ఉంది. అటువంటి రాజ్యంలో చిచ్చులు పెట్టడానికి వస్తా ఉన్నారు. ఆ చిచ్చులు పెట్టేటువంటి దుర్మార్గుల్ని తరిమి తరిమి కొడతాం. దానికి మీ అందరి ఆశీస్సులు దీవెనలు కావాలని మనం పూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఒకళ్ళు రాండి పక్క.
అందరికీ నమస్కారం. అమ్మ అమ్మ అమ్మ, ఒక్క 10 నిమిషాలు మీరు కామ్గా ఉండాలంగా.
నువ్వు పైకి చల్లగా పైకి పని చేసుకోండి పైకి.
తలకాయ తిరుగుతుందండి. అందరికీ నమస్కారం. ఈరోజు మీరందరూ ఇలా రోడ్డు ఎక్కడం ఈ రాష్ట్ర ప్రజలు చేస్తున్నటువంటి దౌర్భాగ్యం. ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకుడు స్త్రీలను గౌరవించలేనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు. ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు చేశాడు. ఆ 5 సంవత్సరాలు ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన ఇచ్చాడు. ఆ దుర్మార్గమైనటువంటి పరిపాలన చూసి ఈ రాష్ట్ర ప్రజలు 164 సీట్లు ఎన్డీఏ కూటమికి ఇస్తే కేవలం 11 సీట్లు మాత్రమే వైసీపీ పార్టీకి ఇస్తే కూడా వాళ్ళకి ఇంకా సిగ్గు రాలేదు. అప్పుడే మహిళల్ని పట్టుకొని సంవత్సరం కాలేదు, మహిళల్ని పట్టుకుని రైతుల భార్యలు వేసరా, రైతుల భార్యలు వేసారంటే అంటే మనల్ని కూడా అన్నట్టే కదా, మనమందరం కూడా రైతులమే కదా, మన భార్యలు వేసారా అంటే వాళ్ళేమో పతివ్రతలు, మనమేమో వేసలమా? అంటే ఎంత దుర్మార్గమో చూడండి. వాళ్ళకు అధికారం కోల్పోయేసరికి ఏం మాట్లాడుతున్నామో ఏం చేస్తున్నామో అర్థం కానటువంటి పరిస్థితి. పిచ్చి పిచ్చుకు వచ్చినట్టు పిచ్చెక్కినట్టు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఈరోజు పొగాకు రైతుల మీద ఉద్ధరించడానికి మన నియోజకవర్గానికి వస్తా ఉన్నారు. నేను ఒకటే వాళ్ళు అడిగా నిన్న కూడా, ఏం ఉద్ధరించాలని పొగాకు రైతుల కోసం మీరు వస్తా ఉన్నారు? మరి వెలుగొండ ప్రాజెక్టు మీద రైతుల మీద అంత ప్రేమ ఉంటే వెలుగొండ ప్రాజెక్టు ఎందుకు పట్టించుకోలేదు? వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకుండా పూర్తయిందని ఎందుకు ఓపెన్ చేసిపోయినావు? మరి జిల్లా ఇస్తే ఏమని చెప్పి అడిగితే కనీసం జిల్లా గురించి ఒక్క నిమిషం మాట్లాడినటువంటి నువ్వు, ఒక రోజు కూడా దీని గురించి చెప్పినటువంటి నువ్వు ఈ రోజు ఎందుకు వచ్చి ఏం సమాధానం చెప్పడానికి వస్తున్నావు? ఏం పీకేదానికి ఈ ప్రాంతానికి వస్తా ఉన్నావు? ఎవరిని రెచ్చగొట్టి?
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.